ఈరోజు మనం IPM 214 పెసర విత్తన రకం గురించి తెలుసుకుందాం. ఈ IPM 214 వెరైటీని శ్రేయ అని కూడా అంటారు. ఈ వెరైటీ 2010వ సంవత్సరంలో రిలీజ్ అయింది. ఈ వెరైటీని ఖరీఫ్ మరియు స్ప్రింగ్ సీజన్స్లో సాగు చేయవచ్చు. IPM 214 variety 60 నుండి 65 రోజుల్లో కోతకు వస్తుంది. ఒక హెక్టేర్కు 11 క్వింటాళ్ల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉంది. ఈ IPM 214 variety పెసరలో వచ్చే పల్లాకు తెగులును కొంతవరకు తట్టుకునే అవకాశం ఉంది. మీరు IPM 214 విత్తనాలను మన DesiKheti యాప్లో లేదా స్క్రీన్ మీద ఇచ్చిన నంబర్కు వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకొని విత్తనాలను నేరుగా మీ ఇంటి వద్దకే డెలివరీ పొందగలరు. అలాగే ఇతర పంట విత్తనాలను కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి. వ్యవసాయానికి సంబంధించి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన DesiKheti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.